ముందుగా అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇంతకుముందు తమన్ రోజు చెప్పినట్టు there are many reasons for us to be part of this. కానీ నాకు మాత్రం మూడు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, చిన్నప్పటి నుంచి ఒక క్రికెట్ ప్లేయర్ అవ్వదని ఒక చిన్న డ్రీమ్, అది ఎప్పటికి అవ్వదు because you have to be the best at it. But T C A ద్వారా నాకు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళడం జరిగింది, సెంచూరియన్ గ్రౌండ్లో ఆడడం జరిగింది, which is like amazing. అలాగే డాలస్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఆడడం, ఇంటర్నేషనల్ స్టేడియంస్లో ఆడడం జరిగింది. అండ్ ఈసారి ఆస్ట్రేలియా తీసుకెళ్తున్నారు. So I'm hoping, are we playing at M C G? <laughs> Okay, hope so. And అలాగే చారిటీ అన్నది కూడా it's like something very important అండి. అండ్ యాక్చువల్ మనీ కాంట్రిబ్యూట్ చేయడం అనేది చాలా రేర్, ఎందుకంటే చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి, you know క్యాషే కాకుండా కైండ్గా ఇస్తుంటారు. But I'm very proud to say that T C A అన్నది యాక్చువల్గా క్రోర్స్ ఆఫ్ రూపీస్ దగ్గర నుంచి ల్యాక్స్ ఆఫ్ రూపీస్ వరకు చిన్నపిల్లలు కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈసారి క్యాన్సర్ పేషెంట్స్కి we are contributing. Last time Chiranjeevi గారు హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్ అమౌంట్ కాంట్రిబ్యూట్ చేయడం అనేది it's a very very great thing. So very proud to be a part of this and also want thank the organizers Vamsi and Sai. వాళ్ళు నిజంగా మమ్మల్ని తీసుకెళ్ళి they been like you know they are helping us do this amazing cause. అలాగే తెలుగు పీపుల్ ఎవరైతే సినిమాలు చూస్తున్నారో, తెలుగే కాదండి, Indian movie audience are all across the world. So ఈ ఇలా సౌత్ ఆఫ్రికాలో వెళ్ళినప్పుడు అనుకున్నాను, ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారా, ఎంతమంది ఇండియన్ మూవీ చూసే వాళ్ళు ఉన్నారా అని. అమెరికాలో కానీ ఇప్పుడు రైట్ now ఆస్ట్రేలియాలో ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా కలుసుకునే అవకాశం దొరుకుతుంది. So guys, come along on eighteenth and support us. It's a great cause and let's have cricket and let's have fun. అలాగే the two most important people of today, Dil Raju గారు, thank you sir. So మీరు రావడంతో, మీ టైం ఇవ్వడంతో, మీరు కూడా you're part of this. మీరు కూడా ఏదో రోజు మాతో పాటు క్రికెట్ ఆడాలి. అండ్ మిథాలి గారితో అయితే మేము ఆడకూడదు because we should not be competing with her. But thank you so much, Mithali, for coming along and helping us. So guys, see you on the eighteenth and let's have a rocking event. Thank you.
Thank you Nikhil, thank you so much. And Sushant గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. యా,
అందరికీ నమస్కారం. Thank you sir for coming here today. And Mithali గారు, you're inspiration to many of us play cricket. Thank you being here and thank you to the media and T C A. Thank you to Srikanth గారు అండ్ తరుణ్. ఎప్పటి నుంచి టూ థౌజండ్ సిక్స్ నుంచి క్రికెట్ అనేది జస్ట్ ఫన్గా ఆడటం కాకుండా ఒక సోషల్ కాజ్ కోసం చేస్తూ ఉన్నారు. So I'm very happy to be part of this. And cricket ఆడటం కూడా స్టేడియంస్లో ఒక అదృష్టంగానే ఫీల్ అవుతూ ఉంటాం మేము. So looking forward to play in Melbourne, అక్కడ తెలుగు వారందరిని కలిసి. అండ్ వంశీ గారికి, సాయి గారికి all the best and thank you for organizing this. Thank you.
Thank you Sushant గారు. అండ్ ఓంకార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
యా, ఏమైంది?
Okay, so first of all Dil Raju గారికి అండ్ మిథాలీ రాజు గారికి thank you so much ఈవెంట్కి వచ్చినందుకు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ కూడా Tollywood Cricket Association two thousand six నుంచి ఈ చారిటీ క్రికెట్ మ్యాచెస్ ఆడటం జరుగుతుంది. ఫస్ట్ టైం నన్ను కూడా ఆ టీంలో తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కాజ్ గుడ్ కాజ్తో ఆడుతున్నారు వీళ్ళందరూ క్రికెట్. సో నేను కూడా ఆ కాజ్లో భాగమైనందుకు ఈరోజు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. So C C C Celebrity Cricket Carnival Australia twenty twenty four కొద్ది రోజుల్లోనే ఫిబ్రవరి ఎయిటీన్త్ మ్యాచ్ జరుగుతుంది. సో అందరూ రండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. And thank you so much Srikanth అన్న అండ్ తరుణ్ గారు.